ఫ్రెండ్స్, అందరికీ ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రంలో 9 మంది MLAలకు సంబంధించి న్యూస్ అయితే వచ్చింది. స్పీకర్ కూడా సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఎన్నికల వేళ స్పీకర్ తమ్మినేని సీతారాం మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఒక పార్టీలో గెలిచి మరో పార్టీ ఫిరాయించిన 9 మంది MLAలకు అసెంబ్లీ స్పీకర్ తమ్మినేని సీతారాం నోటీసులు జారీ చేశారు. ఇందులో టీడీపీ నుంచి గెలిచి వైసీపీలోకి నలుగురు వెళ్ళగా, వైసీపీ నుండి విజయం సాధించిన నలుగురు MLAలు టీడీపీకి సపోర్టుగా ఉన్నారు. జనసేన నుండి గెలిచి ఏకైక ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ వైసీపీకి మద్దతుగా ఉన్నారు. ఇక MLAలు వల్లభనేని వంశీ, కరణం బలరాం, వాసుపల్లి గణేష్, రాపాక వరప్రసాద్ వైసీపీలోకి రాగా, శ్రీదేవి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం నారాయణరామరెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి టీడీపీతో టచ్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇలా పార్టీ ఫిరాయించిన 9 మంది MLAలకు స్పీకర్ తమ్మినేని సీతారాం ఇవాళ నోటీసులు జారీ చేశారు. పార్టీ మార్పుపై వారంలోగా సమాధానం చెప్పాలని MLAలను స్పీకర్ ఆదేశించారు. MLAల నుండి సరైన సమాధానం కనుక రాకపోతే అనర్హత వేటు వేస్తామని నోటీసుల్లో పేర్కొన్నారు. మరోపక్క Visakha north TDP MLA Ganta Srinivasarao రాజీనామాకు స్పీకర్ ఆమోదం తెలిపారు. ఈ మేరకు అసెంబ్లీ సెక్రటరీ గెజిట్ విడుదల చేశారు. గంటా రాజీనామా ఆమోదం, MLAలకు నోటీసుల వ్యవహారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం హాట్ టాపిక్గా అయితే మారిందని చెప్తూ ఉన్నారు.